అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నరాలకేంటి ఇట్లా వైబ్రేషన్స్ వస్తున్నాయి అసలు ఈ రేజ్ ఇస్తుంటే. హే వాట్సాప్ గైస్, కైసి ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా అండ్ మీరు కూడా మస్తున్నారు అనుకుంటున్నా. వర్షాకాలం వచ్చినా ఎండ మాత్రం తగ్గలేదు. అబ్బా ఆ సౌండ్ ఏంటంటేనే మజా మజా వస్తుంది మజా. వావ్, బండి నడుపుతుంటే ఇలా నరాల నుంచి వైబ్రేషన్స్ వస్తాయి అనమాట. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ తర్వాత నడుపుతున్నా బైక్ని. యూఎస్ వెళ్ళిన తర్వాత అసలు బైక్ని నడపలేదు. నేను యూఎస్ వెళ్ళిన తర్వాత ఎక్కువ మిస్ అయింది మాత్రం బైక్ని అనమాట. చాలామంది ఫుడ్ని మిస్ అవుతారు, ఫస్ట్ పేరెంట్స్, తర్వాత ఈ బైక్ రైడింగ్ మిస్ అయ్యింది. అంటే నాకు స్పెషల్ ఒక బైక్ అనేది ఏముండదు, ఏ బండి నడిపినా సరే మస్తు మజా వస్తుంది, మస్తు ఫీల్ వస్తుంది. ఇగో ఈ రేజ్ని తిప్పుతుంటే ఇట్లా హార్ట్ బీట్ పెరుగుతుంది భయ్యా అసలు. యూఎస్ వెళ్ళిన తర్వాత మంచి మంచి కార్లు డ్రైవ్ చేసిన మొత్తం మస్తు చేసిన వాళ్ళు కానీ ఈ ఫీల్ ఎప్పుడు రాదు. హైదరాబాద్లో ట్రాఫిక్ అంటే దరిద్రమైంది ఏందో తెలుసా భయ్యా, దుమ్ము వస్తుంది చూడు, పొగ దుమ్ము ఏ సగం ఇరిటేట్ చేస్తుంది. సో నేనైతే ఇప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్నా, పురానాపూల్ దగ్గర. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను దిల్సుఖ్ నగర్ వెళ్ళాలి మా ఇంటికి. మనం ఇండియాలో ఉన్నప్పుడు మన దగ్గర బైక్ ఉన్నప్పుడు కారు ఉంటే బాగుండు, కారు ఉంటే బాగుండు అనుకుంటాం కదా. యూఎస్ వెళ్ళినా మనలో చాలామందికి మంచి మంచి కార్లు ఉన్నాయి, బట్ అయినా సరే ఇప్పుడు ఆ బైక్ వాల్యూ తెలుస్తుంటుంది కదా మనకి చాలామందికి. ఈ రోడ్ల మీద తిరుగుతుంటే స్వర్గంలో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మనం ఇప్పుడైతే నయాపూల్ బ్రిడ్జ్ మీద ఉన్నాము. ఈ రోడ్ల మీద దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి బైక్ నడుపుతున్నా. నేను మళ్ళీ యూఎస్ రిటర్న్ అవ్వడానికి ఒక 10 డేస్ టైం ఉంది. సో ఏమున్నా ఈ 10 డేస్ నడపడమే. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత ఎట్లాగో బండి ఉండదు చేతిలో. సాలార్జంగ్ మ్యూజియం ఎప్పుడు ఈ రూట్లో నేను ఎప్పుడు బయట నుంచి పోతా, కానీ ఇంతవరకు నేను ఒక్కసారి కూడా ఆ మ్యూజియంలోకి వెళ్ళలేదు. మేబీ నేను ఒక్కనే అనుకుంటా దీని ముందు తిరిగితే ఎప్పుడు మ్యూజియంలో పోంది. ఈ ట్రాఫిక్ సిగ్నల్ పడితే మాత్రం అసలు చిరాకు మామ, హార్డ్ పడ్డదిరా. అబ్బా ఈ గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు వచ్చే అంత ఆనందము లైఫ్లో ఎక్కడ దొరకదేమో, క్రేజీ అసలు. నా ఇన్స్టా 360కి ఓన్లీ ఇంటర్నల్ మైకే ఉంది, ఎక్స్టర్నల్ మైక్ పెట్టలేదు. అంటే ఆర్డర్ పెట్టినా ఇంకా రాలేదు. సో బయట డిస్టర్బెన్స్, ఈ నాయిస్ ఎక్కువ ఉండి ఉంటుంది. నా వాయిస్ ఎంతవరకు వస్తుందో కూడా తెలియదు. హెల్మెట్ వైజర్ వేస్తే అసలు వాయిస్ తీసుకోవట్లేదు, వైజర్ తీస్తే మొత్తం కళ్ళల్లో దుమ్ము పడుతుంది. అందుకే వైజర్ ఓపెన్ చేసేసి గాగుల్స్ పెట్టుకున్నా. కొన్నిసార్లు మనమే సొల్యూషన్స్ వెతుక్కోవాలి. నార్మల్ స్పీడ్లో వెళ్ళినప్పుడు ఓకే వాయిస్ కరెక్టే వస్తుంది, బట్ కొంచెం మనము 60 అబో వెళ్ళినామనుకో మొత్తం ఈ గాలి సౌండ్ ఎక్కువ వస్తుంది. నల్గొండ ఎక్స్ రోడ్ ఇక్కడ నుంచి ఇంకో 5 మినిట్స్ అంతే ట్రాఫిక్ లేకుంటే. ఇక టీవీ టవర్ దగ్గర సిగ్నల్ ఉంటుంది, ఆడ కూడా ఒక 2 నిమిషాలు పడుతుంది ట్రాఫిక్ ఉంటే. కెమెరా యాంగిల్ కూడా కొంచెం ఇలా సైడ్కి వస్తుండొచ్చు, ఎందుకంటే నిన్న క్రికెట్ ఆడుతుంటే నా మెడల్ పట్టుకున్నాయి. సో హెడ్ కొంచెం ఇట్లా బెండ్ అవుతుంది, అంటే కరెక్ట్ మెట్టడానికి రావట్లేదు, నొప్పి లేస్తుంది కరెక్ట్ పెడితే. సో మేబీ ఒక 2 డేస్లో సెట్ అయిపోతుండొచ్చు. ఇట్లా గుంజుతుంటుంటుంది మచ్చా, మజానే వేరు ఉంటుంది అనమాట.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, నరాలకంటే ఇట్లా వైబ్రేషన్స్ వస్తున్నాయి అసలు ఈ రేజ్ ఇస్తుంటే. నాకు తెలుసు ఈ వీడియో ఎవరైతే యూఎస్ నుంచి చూస్తున్నారో వాళ్ళైతే ఇండియాలో ఈ బైక్ రైడింగ్ అయితే మిస్ అవుతూ ఉంటారు. తొందరగా మీరు కూడా ఇండియా వచ్చినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. ఏ బైక్ నడిపినా బైకే భయ్యా, ఆ మజా వేరుంటుంది బైక్లో. వావ్, టీవీ టవర్ సిగ్నల్ వచ్చింది. లక్కీగా మనకు గ్రీన్ సిగ్నలే ఉంది, వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పెద్ద టైం ఏం పట్టదు. ఈ ముస్రాంబాగ్లో ఈ లొకేషన్ అయితే ఎప్పటి నుంచో వస్తున్నా, ఇదేం మారలేదు, ఇట్లే ఉంది. నేను దిల్సుఖ్ నగర్లో ఒక లాస్ట్ 10 years నుంచి ఇక్కడే ఉంటున్నా. దీనికి అటాచ్మెంట్ పెరిగిపోయింది భయ్యా. ఈ లొకేషన్లో ఉండి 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 దిల్సుఖ్ నగర్ అంటే మాకు ప్రాణం అన్న లెవెల్లో వెళ్ళిపోయినా. మీరు కూడా ఈ దిల్సుఖ్ నగర్ ఏరియా నుంచి అయితే కామెంట్ పెట్టండి. కానీ hyderabad కూడా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది భయ్యా. లాస్ట్ 1.5 years క్రితం ఉన్నట్టయితే లేదు. నాకు కూడా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది మా కాలేజ్, ఐడియల్ జూనియర్ కాలేజ్, అందులో అనమాట. ఇంటర్మీడియట్ అక్కడే చదివినా నేను. మేము చదివేటప్పుడు మా కాలేజ్ చిల్లర కాలేజ్ అసలు, చిచోర్ కాలేజ్ అసలు, ఎప్పుడు గొడవలు ఇవే ఉంటుండే. లక్కీలీ నేనైతే పాస్ అయిపోయినా కాబట్టి బతికిపోయినా, లేదా బిస్కెట్ అవుతుండే. దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ అయిపోయింది. ఇంకో 2 minutesలో నేను ఇంటికి వెళ్ళిపోతా. మొత్తం అక్కడ నుంచి ఇక్కడ వరకు ట్రాఫిక్లో మొత్తం కలిపి ఒక 30 minutes పట్టింది. వితౌట్ ట్రాఫిక్ అయితే 15 minutes రావచ్చు. గల్లీలోకి వెళ్దాంలే. ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో అయితే కొంచెం ట్రాఫిక్ ఉంది కాబట్టి స్పీడ్ రావచ్చు. అండ్ వెదర్ కూడా మంచిగా ఉంటుంది. యాక్చువల్ హైదరాబాద్లో నైట్ టైంలో తిరగడం బెటర్, ఎందుకంటే వెదర్ కొంచెం కూల్ ఉంటుంది, ఈ డస్ట్ పొల్యూషన్ ఏమి ఉండదు అనమాట. హ్యాపీగా ఎంతసేపు అయినా తిరగవచ్చు హైదరాబాద్లో. మిడ్ నైట్ బాగుంటుంది. అండ్ ఎట్లాగో మనకు నైట్ టైంలో కూడా చాలా రెస్టారెంట్స్ ఇట్లా ఓపెన్ అవుతున్నాయి. సో మనము ఫుడ్ కూడా దొరుకుతుంది ఈ టైంలో. అండ్ మనకి ఇంకా గచ్చిబౌలి డిఎల్ఎఫ్ అటు సైడ్ పోతే ఫుల్ హ్యాపెనింగ్ ఉంటుంది. ఏంద్రా బాబు ఈ గల్లీలోకి వచ్చినా కూడా ఈ ట్రాఫిక్ తగ్గట్లేదు. నైట్ చిన్న బిస్కెట్ ప్యాకెట్ తీసుకుని ఉండే చింటూస్కి వెళ్దామని, కానీ ఒక్క కుక్క పిల్ల కూడా కనిపించలే. సో ఇప్పుడు ఏంటన్నా కనిపిస్తే ఆగి పెట్టడమే. ఇవి కూడా ఇల్లు కట్టుకున్నట్టున్నాయి, రోడ్ల మీద కనిపించట్లే, ఇంట్లో ఉంటున్నట్టున్నాయి మంచిగా. సో మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసిన. And thanks for watching my video. This is Vasu signing off. Bye bye.